అట్టిందిరా మా దీపాలు పట్టుకోండి. అక్కడ దాటుతారు.
తను మా మనవరాలండి, మెచ్యూర్ అయింది పాప. ఇక్కడ ఇలా కార్యక్రమం చేస్తారు అమ్మాయి వాళ్ళ ఊర్లో. ఆ కార్యక్రమం జరుగుతుందండి. నాలుగు కుందులు పెట్టి నాలుగు పక్కల పీటలేసి మెచ్యూర్ అయిన పాపని అక్కడ కూర్చోబెడతారు. తను మా మనవరాలండి.
పో.
అలా కుందులు పెట్టి నాలుగు పక్కల దారం చుడతారండి మొత్తం. అక్కడ ఆ దారాన్ని పదకొండు చుట్లు చుట్టాలి కుందులకి.
మా ఇంగ్లీష్ పట్టుకో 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 పట్టుకొని చుట్టూ లాగి పడిపోద్ది. అది ఉంది అది
చెప్తున్నారు కళ్ళు.
వాని ఒకసారి వాడిని చూచేద్దాం. పట్టుకో పట్టుకో. అటు అటు అమ్మే మీరు బయటకు వచ్చి చరణ
ఇలా నాలుగు పక్కల జ్యోతులు అలా వెలిగిస్తారండి. ఒత్తులు పెట్టి ఒత్తులు అలా వెలిగియాలి.
చూడు అటు ఇటుగా చూసేది.
ఓకేనండి. అది అలా నాలుగు పక్కల జ్యోతులు వెలిగియాలి. పాపను మధ్యలో కూర్చోబెట్టి ఇది ఇక్కడ చేసే కార్యక్రమం అండి. ఇలాగా ఇప్పుడు మా అబ్బాయి మేనమామ దారాలు తెంచుతారా ఇవి.